అందరికీ అస్సలాము అలైకుం మరియు నమస్కారాలు. కడపకు నీరు తెచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది అని చెప్తున్నారు. నేను దానేం కాదను, సరే మీ మాటలకు ఓకే అని చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏం తెచ్చారు చెప్పండి? ఐదేళ్ళు మన ముఖ్యమంత్రి ఉన్నారు కదా, కడప జిల్లా సొంత జిల్లా కదా ఆయనకి, ఆయన ఏం చేశారు చెప్పండి జిల్లాకి? ఏదో అషీరు తెచ్చినారు, అషీరు వాటర్ అనేసి బ్రహ్మం సాగర్ అది ఇది అంటున్నారు, ఎందుకు కంప్లీట్ చేయలేదు? రెండు వేల ఇరవై మూడులో కొన్ని జీవోస్ పాస్ చేసినామని మీరు అంటున్నారు కదా, ఆయనకు తెలియదా ఒక సంవత్సరంలో కంప్లీట్ అవుతుంది లేదా అని? పంతొమ్మిది ఆయన అంత అభిమానం ఉన్నాడు, పంతొమ్మిదిలోనే లేదా ఇరవైలో కానీ జీవోలు పాస్ చేసి కంప్లీట్ చేయొచ్చు కదా ఫైవ్ ఇయర్స్లో. అంటే మీరు అతి నమ్మకం మీద ఉన్నారంటే ఇంకా ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు అని అతి నమ్మకం మీద ఉన్నారు కాబట్టి మీరు అది పూర్తి చేయలే. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడ సమస్య ఉంది, ఆ సమస్య ఎట్లా తీర్చాలా, ఎండాకాలంలో ఏ సమస్య ఉంది, వానాకాలంలో ఏం సమస్య ఉంది, వర్షాలు పడి కాలువలు ఓవర్ఫ్లో అయితే పైప్ లైన్స్కి వాటర్ సప్లై అంటే మంచినీటి వాటర్ సప్లై వాటికి ఏం సమస్య ఉంది, ఇటు అనాలిసిస్ చేసుకుంటూ ఆ సమస్యను ఎలా తీర్చాలని ముందుకు వెళ్తా ఉంటే దాని గురించి పక్కన పెట్టేసి ఏమీ తెలియనటువంటిగా డెబ్బై ఏళ్ళ నుంచి ఎవరు చేయలే ఈ పని, నీళ్ళు సమస్య లేదు అని ఏం తెలియనట్టుగా నంగనాచుల మాదిరి చెప్తున్నారే. ఎండాకాలం వస్తే మా ఇంటి దగ్గరే, అంటే మాది కోఆపరేటివ్ కాలనీ కొద్దిగా అఫీషియల్గా ఉంటుంది, అక్కడే మాకు వారానికి రెండు సార్లు వస్తుంది వాటర్. ఇంకా కొన్ని ఏరియాస్లో ఖలీల్ నగరు, గౌస్ నగరు, నకాసు, అగాడి ఇవి కొన్ని బెల్ట్స్లో అయితే వారానికి ఒక్కరోజు కూడా నీళ్లు రావు. అది కూడా వస్తే మురికి నీరు వాసన. ఎందుకంటే బుగ్గవంక కాలువలో ఎప్పుడైతే మురికి కలిసిందో ఆ నీరన్నీ పోయేసి ఎక్కడ మనకు గండిలో వాటర్ మనకు ఎక్కడైతే ఫోర్స్తో వాటర్ మనము లిఫ్ట్ చేస్తామో అక్కడ కలుస్తుంది. ఆ గలవడంలో ఏమవుతుందంటే ఆ వాటర్ ఇంకి అదే వాటర్ పంప్ చేస్తారు, అది ఆ పైప్ లైన్స్ అంతా ప్రవహించి ఇళ్ళ వరకు వస్తుంది. దానివల్ల ఎంత సమస్య, ఆరోగ్య సమస్యలు ఎంత ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలకు సీజన్ మారిన వెంటనే డాక్టర్లు కూడా క్యూల దగ్గర నిలబడతారు. అది మీ కళ్ళకు కనపరాలేదా? ఆ సమస్య తీర్చాలా అని అంటే కాలువ నీళ్ళు సప్లై చేసి సప్లై చేసినట్టేనా? దాని గురించి మాట్లాడక్కర్లేదా? ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఎస్టీపీస్ ఏర్పాటు చేసి ఈ సమస్య పూర్తిగా లేకుండా చేయాలా, వాటర్ మంచి వాటర్ క్వాలిటీ వాటర్ సప్లై చేయాలంటున్నారా? అది మంచి పని కాదా? దానికి అంటే మీ బుర్రలకు ఎక్కడం లేదా అది? చెప్పండి, ఎంత సమస్య ఉంది? మీకు ఉండకపోవచ్చు, మీరంతా పెద్ద పెద్దలు ఉండొచ్చు, సామాన్య ప్రజల కాడికి రండి, నీటి సమస్య ఎందుకు చెప్తారు. ఇన్నేళ్ళ పదిహేళ్ళ నుంచి కార్పొరేషన్ నడుస్తుంది, ఏ పొద్దైనా కూడా వాటర్ క్వాలిటీ గురించి మాట్లాడినారా? వాటర్ సప్లై గురించి గురించి ఆలోచించినారా? అక్కడ మోటార్ రిపేర్స్ కానీ, వైర్లు కొట్టుకుపోయేది కానీ, ఫిట్టర్స్ దగ్గర నుంచి కానీ, పోనీ ఎస్టీపీలు ఏర్పాటు చేయాలా? కడప కార్పొరేషన్ పెద్ద కార్పొరేషన్, ఎస్టీపీలు అవసరం ఉంది, ప్రజల ఆరోగ్యం ముఖ్యం అని ఏ విధంగా ఆలోచించినారా? ఆలోచించలే.
ఈ పొద్దు మన ఎమ్మెల్యే గారు వాటి గురించి సమస్యని బయటికి తీసి అసెంబ్లీలో ప్రసంగించి ఈ సమస్యను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీర్చాలంటే ఇప్పుడు మీకు లోపల నుంచి పగ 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 అంటాను. మీరు వాళ్ళ ఓటుతో గెలిచినప్పుడు వాళ్ళ సమస్య గురించి తీర్చాల్సిన అవసరం మీకు ఉందా లేదా? ఏ పొద్దు మీరు ఈ ఎన్ని సమస్యల గురించి కమిషనర్ దగ్గరికి వచ్చినారు? ఈ పొద్దు పోయి మాకు ఇక్కడ సమస్యనే లేదు, సమస్య నుండి చెప్తున్నారు అంటే మీరు రండి, నేను పిలుచుకొని పోతా రండి, నేనే పిలుచుకొని పోతా, నేనే పిలుచుకొని పోతా రండి. ఎండాకాలంలో ఎన్ని సమస్యలు, ఎన్ని సమస్యలు అంటే అన్ని సమస్యలు, ఆ నీటి సమస్యలు, నీళ్లు లేక ఖలీల్ నగర్లో అయితే మేము ట్యాంకర్లు పంపించినాం. ఎందుకు? మీ కార్పొరేటర్లను అడగండి, వెనకాల నిలబడి ఉంటారు కదా అక్కడ సైడ్లో, వాళ్ళని అడగండి, వాళ్ళు ఎన్ని ట్రాక్టర్లు పంపించినారు నీళ్ళ కోసము, కానీ కొడతారు జనాలు ఆడ. ఇంకా కొన్ని చోట్ల అయితే ట్యాంకర్స్ పెద్ద పెద్ద కార్పొరేషన్ ట్యాంక్ ఒక ట్యాంక్ కట్టినారు, కానీ దానికి పైప్ లైనింగ్ అవ్వాల. మాటలకు జీవోలకు అంతులే, అదుపులే, ఇష్టానుసారం జీవోలు, ఇష్టానుసారం వాగ్దానాలు. ఇది ఇప్పటికి కూడా మీరు రాజశేఖర రెడ్డి గారి చరిత్ర చెప్పుకోవాల్సిందే. మనం చేసింది ఏం లే అనుకోవాల్సిందే మీరు, మీ చరిత్ర ఏం లేదు. ఆయన చేసిన చరిత్ర చెప్పుకోవాలా, ఈయన చేసినట్టు జీవోలు చెప్పుకోవాలా. ఆయన చేసి చూపించినాడు, ఈయన ఊరికే వాసన చూపించాడు అంతే. మన మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా అన్న గారి గురించి మా అన్న ఏమన్నాడో తెలియదు, కానీ ఈరోజు మాత్రం వీళ్ళు కళాఖండిగా ఒకటి రెండు సార్లు ఒకటి రెండు సార్లు ఇంకా ప్రజల వరకు పోయిందో లేదు మాట అన్నట్టు చెప్పినారు. మా అన్న ఊరికి అన్నాడు అంతే, కానీ మీరు దగ్గరుండి చేసి చూపించినారు. అవి ఆయనను చేశారు మీరే అందరు కలిసి. అది అర్థమైంది ఈ రీసెంట్ ఎలక్షన్లో. ఏమి ఊరికే అన్న అన్న అన్నాడు అనేసి అవకాశంగా వాడుకోవద్దు. అన్న ఊరికి అన్నాడు, మీరైతే చేసి చూపించినారు, అది అది గుర్తుపెట్టుకోండి మీరు. ఒకటే సమస్య ఎలా తీర్చాలా, మా ఇప్పుడు నీటి సమస్య గురించి మాట్లాడుతున్నాం, ఎలా తీర్చాలా, దాని గురించి ఏమైనా సలహాలు ఉంటే కనుక మాకు ఇవ్వండి, కలిసికట్టుగా పనిచేస్తాం. మీరు వచ్చి మమ్మల్ని అడగడం కాదు, మేము మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు కార్పొరేటర్ ఉన్నారు, రండి కూర్చొని మాట్లాడదాం, ఎలా ముందు తీసుకెళ్ళి పోదాం. మీరు రారు, వీళ్ళు మైకులు తీసుకుని దూరం నిలబడి మాట్లాడతారు, అది మంచి పద్ధతి కాదు. దానివల్ల ఎవ్వరి ప్రయోజనం లే, మీకున్న కొద్దిపాటి పేరు కూడా పోగొట్టుకుంటారు. ఆ పనులు చెయ్యొద్దు. ఈసారి తల తోక లేకుండా మాట్లాడితే మాత్రం బాగుండదనేసి నేను హెచ్చరిస్తున్నా. ఏమన్నా మాట్లాడేటప్పుడు నేను మాట్లాడిన మాట కరెక్టా కాదా అని, వాస్తవమా కాదా అని ఆలోచించుకొని మాట్లాడండి. Thank you.